సంఖ్యాశాస్త్రంలో పుట్టిన తేదీ ప్రకారం వారి జీవితం ఇలా ఉంటుంది. కొన్ని తేదీల్లో పుట్టిన వారు అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు అవుతారు. అఖండ రాజయోగం కలుగుతుంది. కొన్ని తేదీల్లో పుట్టిన వారు అష్ట కష్టాలు అనుభవిస్తారు. జీవితాంతం పేదరికంలో ఉంటుంది. ఒకటవ తేదీ. ఒకటవ తేదీ పుట్టిన వారికి అదృష్టం ఎక్కువగా ఉంటుంది. వీరికి నాయకత్వం లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. జీవితంలో అనుకున్న పనులన్నీ పూర్తవుతాయి. కాలం కలిసి వస్తుంది. రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది. రెండవ తేదీ. రెండవ తేదీలో పుట్టిన వారికి అదృష్టం తక్కువగా ఉంటుంది. కష్టపడితేనే ఫలితం ఉంటుంది. జీవితంలో కొన్ని కష్టాలు, ఇబ్బందులు వస్తాయి. వీరికి టెన్షన్ ఎక్కువగా ఉంటుంది. ప్రతి విషయానికి టెన్షన్ పడతారు. జీవితంలో ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. మూడవ తేదీ. మూడవ తేదీన పుట్టిన వారికి అదృష్టం ఎక్కువగా ఉంటుంది. రాబోయే రోజుల్లో ధనవంతులు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరికి సున్నితమైన మనసు ఉంటుంది. అలాగే జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. కాలం కలిసి వస్తుంది. జీవితంలో కొత్త పనులు ప్రారంభిస్తారు. నాలుగవ తేదీ. నాలుగవ తేదీలో పుట్టిన వారికి అదృష్టం తన వెంటనే ఉంటుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. అనుకున్న పనులన్నీ పూర్తవుతాయి. జీవితంలో కష్టాలన్నీ తొలగిపోతాయి. రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది. ఐదవ తేదీ. ఐదవ తేదీ పుట్టిన వారికి అదృష్టం మామూలుగా ఉంటుంది. జీవితంలో ఎన్నో కష్టాలు, బాధలు వస్తాయి. వాటిని ఎదుర్కొన్న తర్వాతనే ధనలాభం కలుగుతుంది. వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుంది. ఆరవ తేదీ. ఆరవ తేదీన పుట్టిన వారికి అదృష్టం తక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా కాలం కలిసి రాదు. ఎంత కష్టపడినా ఇంట్లో డబ్బు నిలవదు. కుటుంబంలో గొడవలు జరుగుతాయి. మానసిక ఆందోళనలకు గురవుతారు. వీరికి జీవితాంతం కష్టాలు ఉంటాయి. ఏడవ తేదీ. ఏడవ తేదీన పుట్టిన వారికి అదృష్టం తక్కువగా ఉంటుంది. రాబోయే రోజుల్లో కష్టాలు వస్తాయి. ఇంట్లో ఇబ్బందులు ఏర్పడతాయి. అప్పులు ఎక్కువగా పెరుగుతాయి. వీరి అందరికీ సహాయం చేస్తారు. కానీ వీరు ఆపదలో ఉన్నప్పుడు ఎవరు సహాయం చేయరు. ఎనిమిదవ తేదీ. ఎనిమిదవ తేదీన పుట్టిన వారికి అఖండ అదృష్టం వస్తుంది. వీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. అదృష్టవంతం.
తన వెంటనే ఉంటుంది. జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. ధనవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు అవుతారు. తొమ్మిదవ తేదీ. తొమ్మిదవ తేదీన పుట్టిన వారికి అదృష్టం ఎక్కువగా ఉంటుంది. రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది. ఆగిపోయిన పనులన్నీ పూర్తి చేస్తారు. జీవితంలో ఎలాంటి కష్టాలు, బాధలు ఉండవు. సంతోషమైన జీవితం ఉంటుంది. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. వీరి తెలివితేటల వల్ల డబ్బు బాగానే సంపాదిస్తారు. జీవితంలో మంచి స్థాయికి చేరుకుంటారు. పదవ తేదీ. పదవ తేదీన పుట్టిన వారికి అదృష్టం తక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా అందులో నష్టం జరుగుతుంది. కాలం కలిసి రాదు. ఇంట్లో ఇబ్బందులు ఏర్పడతాయి. జీవితంలో కష్టాలు ఉంటాయి. మనశ్శాంతి అనేది ఉండదు. పదకొండవ తేదీ. పదకొండవ తేదీన పుట్టిన వారికి అదృష్టం తన వెంటనే ఉంటుంది. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. వీరి జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. రాబోయే రోజుల్లో ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. పన్నెండవ తేదీ. పన్నెండవ తేదీ పుట్టినవారు అదృష్టం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. వీరికి అందమైన మనసు ఉంటుంది. అలాగే దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. జీవితాంతం సంతోషంగా ఉంటారు. పదమూడవ తేదీ. పదమూడవ తేదీన పుట్టిన వారికి అదృష్టం తక్కువగా ఉంటుంది. కష్టపడితేనే ఫలితం ఉంటుంది. జీవితంలో కొన్ని కష్టాలు వస్తాయి. వాటిని ఎదుర్కొన్న తర్వాతనే అదృష్టం వస్తుంది. వీరి జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. పద్నాలుగవ తేదీ. పద్నాలుగవ తేదీన పుట్టిన వారికి అదృష్టం మామూలుగా ఉంటుంది. వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. ఆ కోపం వల్ల మనశ్శాంతి ఉండదు. జీవితంలో ఎన్నో సమస్యలు వస్తాయి. ఎంత కష్టపడినా రూపాయి కూడా మిగలదు. అప్పులు ఎక్కువగా అవుతాయి. కుటుంబంలో ఇబ్బందులు ఏర్పడతాయి. పదిహేనవ తేదీ. పదిహేనవ తేదీన పుట్టిన వారికి అదృష్టం తక్కువగా ఉంటుంది. ఎన్ని పూజలు చేసినా కష్టాలు తప్పవు. జీవితంలో డబ్బు సమస్యలు ఎక్కువగా వస్తాయి. ఏ పని చేసినా కాలం కలిసి రాదు. జీవితాంతం కష్టాలు ఉంటాయి. పదహారవ రోజు. పదహారవ రోజున పుట్టిన వారికి అదృష్టం ఎక్కువగా ఉంటుంది. జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. ఏ పని చేసినా కాలం కలిసి వస్తుంది. జీవితంలో మంచి స్థాయికి చేరుకుంటారు.
ధనవంతులు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పదిహేడవ తేదీ. పదిహేడవ తేదీన పుట్టిన వారికి అదృష్టం తక్కువగా ఉంటుంది. జీవితంలో ఎన్నో సమస్యలు వస్తాయి. ఏ పని చేసినా అందులో ఆటంకాలు కలుగుతాయి. అప్పులు ఎక్కువగా పెరుగుతాయి. జీవితంలో కష్టాలు అనుభవిస్తారు. పద్దెనిమిదవ తేదీ. పద్దెనిమిదవ తేదీన పుట్టిన వారికి అదృష్టం ఎక్కువగా ఉంటుంది. సున్నితమైన మనసు ఉంటుంది. రాబోయే రోజుల్లో ధనప్రాప్తి కలుగుతుంది. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. సంతోషమైన జీవితం ఉంటుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. పంతొమ్మిదవ తేదీ. పంతొమ్మిదవ తేదీన పుట్టిన వారికి అదృష్టం మామూలుగా ఉంటుంది. ధైర్యం ఎక్కువగా ఉంటుంది. అలాగే తెలివితేటలు కూడా ఎక్కువగా ఉంటాయి. అందరితో ప్రేమగా మాట్లాడతారు. జీవితంలో కొన్ని కష్టాలు వస్తాయి. ఎంత కష్టపడినా ఇంట్లో డబ్బు నిలవదు. ఇరవైవ తేదీ. ఇరవైవ తేదీన పుట్టిన వారికి అదృష్టం తక్కువగా ఉంటుంది. వీరికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది. దానివల్ల కొన్ని నష్టాలు జరుగుతాయి. ప్రతి విషయంలో ముందుంటారు. గొప్ప గొప్ప కలలు కంటారు. కానీ అవి నెరవేరవు. ఏ పని చేసినా కాలం కలిసి రాదు. జీవితంలో కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. దానివల్ల మనశ్శాంతి ఉండదు. ఇరవై ఒక్క తేదీ. ఇరవై ఒకటవ తేదీన పుట్టిన వారికి అదృష్టం తక్కువగా ఉంటుంది. వీరికి మానవత్వం ఎక్కువగా ఉంటుంది. అందరికీ సహాయం చేస్తారు. కానీ వీరికి ఎవరు సహాయం చేయరు. కష్టపడి పని చేస్తేనే ఫలితం ఉంటుంది. రాబోయే రోజుల్లో అదృష్టం వస్తుంది. ఇరవై రెండవ తేదీ. ఇరవై రెండవ తేదీన పుట్టిన వారికి అదృష్టం ఎక్కువగా ఉంటుంది. రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది. జీవితంలో ఉన్న కష్టాలు అన్నీ తొలగిపోతాయి. అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. వీరి కోరికలన్నీ నెరవేరుతాయి. కాలం కలిసి వస్తుంది. కొత్త పనులు ప్రారంభిస్తారు. జీవితంలో మంచి స్థాయికి చేరుకుంటారు. ఇరవై మూడవ తేదీ. ఇరవై మూడవ తేదీన పుట్టిన వారికి అదృష్టం తక్కువగా ఉంటుంది. కష్టపడి పని చేస్తేనే ఫలితం ఉంటుంది. జీవితంలో కొన్ని కష్టాలు, దుఃఖాలు వస్తాయి. వాటిని ఎదుర్కొన్న తర్వాతనే వీరి మంచి జీవితం సంతోషంగా ఉంటుంది. ఇరవై నాలుగవ తేదీ. ఇరవై నాలుగవ తేదీన పుట్టిన వారికి అదృష్టం తక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా నష్టం జరుగుతుంది. ఎంత కష్టపడినా రూపాయి కూడా మిగలదు. అప్పులు ఎక్కువగా అవుతాయి. ఇంట్లో ఇబ్బందులు ఏర్పడతాయి. వీరి జీవితంలో కష్టాలు ఎక్కువగా ఉంటాయి. ఇరవై ఐదవ తేదీ.
ఇరవై ఐదవ తేదీన పుట్టిన వారికి అఖండ అదృష్టం వస్తుంది. రాబోయే రోజుల్లో ధనప్రాప్తి కలుగుతుంది. వీరి జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. అనుకున్న పనులన్నీ పూర్తవుతాయి. అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు అవుతారు. ఇరవై ఆరవ తేదీ. ఇరవై ఆరవ తేదీన పుట్టిన వారికి అదృష్టం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. సంతోషమైన జీవితం ఉంటుంది. వీరి వల్ల కుటుంబం సంతోషంగా ఉంటుంది. రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది. ఇరవై ఏడవ తేదీ. ఇరవై ఏడవ తేదీన పుట్టిన వారికి అదృష్టం మామూలుగా ఉంటుంది. జీవితంలో కొన్ని కష్టాలు, బాధలు భరించక తప్పదు. అనుకున్న పనులు టైంకు జరగవు. వీరికి టెన్షన్ ఎక్కువగా ఉంటుంది. ప్రతి విషయానికి టెన్షన్ పడతారు. ఇరవై ఎనిమిదవ తేదీ. ఇరవై ఎనిమిదవ తేదీన పుట్టిన వారికి అదృష్టం ఎక్కువగా ఉంటుంది. జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. వీరి కోరికలన్నీ నెరవేరుతాయి. రాబోయే రోజుల్లో అదృష్టం వస్తుంది. జీవితంలో మంచి స్థాయికి చేరుకుంటారు. ఇరవై తొమ్మిదవ తేదీ. ఇరవై తొమ్మిదవ తేదీన పుట్టిన వారికి అదృష్టం తక్కువగా ఉంటుంది. జీవితంలో కష్టాలు వస్తాయి. ఇంట్లో ఇబ్బందులు ఏర్పడతాయి. కష్టపడితేనే ఫలితం ఉంటుంది. వీరి కోరికలు ఎక్కువగా ఉంటాయి, కానీ అవి నెరవేరవు. ముప్పైవ తేదీ. ముప్పైవ తేదీన పుట్టిన వారికి అదృష్టం తక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా అందులో నష్టం జరుగుతుంది. ఇతరులకు సహాయం చేయడం వల్ల ఇబ్బందులు పడతారు. ఎంత కష్టపడినా ఇంట్లో డబ్బు నిలవదు. జీవితంలో మనశ్శాంతి ఉండదు. ముప్పై ఒకటవ తేదీ. ముప్పై ఒకటవ తేదీన పుట్టిన వారికి అఖండ రాజయోగం కలుగుతుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. వీరి కుటుంబంలో ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఆకస్మికత ధనలాభం కలుగుతుంది. సంతోషమైన జీవితం ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.